హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏమి అంత ఉత్సాహం ఈరోజు, ఏంది కథ? ఈరోజు వీడియోలన్నీ బాగా పోయినాయిలేండి అని అనుకుంటారు కదా, అస్సలు కాదు. నా వీడియోలు ఏ రోజు బాగా పోవు, నా దరిద్రం ఎప్పుడైతే మొత్తుకుంటున్నా కూడా లాంగ్ వీడియో చూడండి, లాంగ్ వీడియో చూడండి అని ఎవరు చూడటంలే. అంటే మీరు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కాదు, కొత్త వాళ్ళు. మనం ఎంతసేపు చూసుకుంటాం చెప్పండి, మనకంటూ రావాలి కదా. సర్లే కానీ ఏడ్చిన కాడికి ఏడ్చినావు, ఏందో పట్టుకొని తిప్పుతున్నావు చెప్పు ముందు, అదే కదా మీ డైలాగు. ఎప్పుడు తొందరనే మీకు, ఎప్పుడు వీడియో ఆన్ చేద్దామా, ఎప్పుడు ఎడిట్ చేద్దాం, ఎడిట్ కాదేమన్నా ఇప్పుడు కట్ చేద్దామా, ఇట్లనే ఉంటే ఇట్లా వీడియో 10 నిమిషాలన్నా చూడాలా, చూస్తేనే కదా అర్థమవుతుంది నేనేంది, నా పంచాయతీ ఏంది, నా కథ ఏంది, నా వ్యవహారం ఏందని. ఏంది ఇవాళ డ్రెస్ వేసుకోలేదా, ఏందో వేసుకుని వచ్చాను అనుకుంటాను కదా. ఈరోజు చెప్పినా కదా కన్ను వస్తుంది ఫ్రెండ్స్ అని, కంట్లో గుల్లలు వేసిందంట ఫ్రెండ్స్. మా అమ్మకి కొంచెం షుగర్ వచ్చిన తర్వాత కళ్ళు కనిపించట్లేదు, మా డాడీకి కొంచెం ఏజ్ పర్సన్ కదా కనిపించట్లేదు, మా తమ్ముడికి నాకు మాటలు లేవు, కంట్లో ఏమైనా కంకర ఏమైనా వాడు చూడండి నా కంటికెళ్ళి, ఇద్దరికి శత్రుత్వం అనమాట, మిరపకాయలే ఇంకా మాకు. అందుకని మా బావ వచ్చినాడు ఈరోజు. మా బావ వచ్చినాక బావ కన్ను బాగా వస్తుంది అంటే చూసినాడు అనమాట. ఇక్కడ గుల్లలు వేసిందంట కంట్లో. మొబైల్ చూస్తుంటే అరుస్తున్నారు ఇంట్లో, అందుకే చూడట్లేదు. నర్మదక్క నన్నే కదా నువ్వు అన్నది, నన్నే కదా అన్నది. నేను నర్మదక్క నిన్ను అనలేదు అసలు. నువ్వు వీడియో చూసినా వీడియో చూడకపోయినా నేను నీకు అడిక్ట్ అయిపోయినా కాబట్టి నీ వీడియోస్ నేను చూస్తూనే ఉంటా, లైవ్కి వస్తూనే ఉంటా. మొన్న లైవ్కి రాలేదు మా అమ్మ, చెప్పు మా లైవ్కి ఎందుకు పోలేదు, నేను అక్క ఫీల్ అయింది.
బాగలేదు కాబట్టి రాలేదులేమ్మా. బాగుంటే వస్తుంది, చెప్పినా చెప్పకున్నా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
నాకు నచ్చితే మీరు వీడియో చూడకపోయినా నేను మీ వీడియోస్ చూస్తాను, మీకు సపోర్ట్ చేస్తాను. నాకు నచ్చలేదు, నన్ను అవాయిడ్ చేస్తున్నారు, నన్ను నెగిటివ్గా పక్కన పోయి మాట్లాడుతున్నారంటే నేను మాట్లాడను ఇంకా వాళ్ళతో, అదొక్కటే నాది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తానో చెప్పు ఇప్పుడు అంటే, మా బావకి పులగం అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి మా బావకి పులగం చేస్తున్నా. ఉల్లిగడ్డలు తీసుకుంటా చెప్పుకున్నాను, మా అమ్మ చేసిందంట ఫ్రెండ్స్, చెప్పకుండా మన కడుగు కడుగు ఉల్లిగడ్డ కడక్కుంటే కడగలేదంటారు వాళ్ళు. అంటే ఇలా వాటర్ ఉన్నాయిలేమో వాటర్లు వేస్తానంటే అంట. ఆల్రెడీ పల్లీలు వేసి పెట్టినా, పచ్చిమిర్చి వేస్తున్నా. రోట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. రోలు లేదు, తెచ్చుకోలేదు, తెచ్చినా కానీ ఇంట్లో కొడతారు మమ్మల్ని వాళ్ళు. వాళ్ళు బాగా మెయింటెనెన్స్ చెప్తున్నారు ఇంటి గురించి, ఇంట్లో బాగా పెట్టుకోండి, ఆ సింక్ బాగా పెట్టుకోండి అని బాగా చెప్తున్నారు. మేమేం సింక్ గలీజ్గా పెట్టుకోం ఫ్రెండ్స్. మా అమ్మ ఏ రోజుకి ఆ రోజు నీట్గా కడుగుతుంది. నాకంటే బద్ధకం అనుకోండి, బద్ధకం అంటే నా ఇంట్లో నేను చేసుకుంటా. మా ఇంట్లో మీరు చూసారు కదా, నీట్గా పెట్టుకుంటాను నేను. ఏంటంటే మా అమ్మ ఉంటుంది కాబట్టి ఎట్టైనా ఇక్కడ వంటలు కొంచెం ఎక్కువ పడతాయి అమ్మ. మా అమ్మకు ఒక రకము, మాకు ఒక రకం కాబట్టి కొంచెం వంటలు ఎక్కువ పడతాయి కాబట్టి నాకు కొంచెం యాసిడ్కి వస్తుంది.
ఎక్కువనే.
నేనేం పని దొంగ కాదు ఫ్రెండ్స్, మా అమ్మ జోక్ అంటదట అంతే. ఏమో నేను పని దొంగనా?
ఏం కాదు. ఆమె టిఫిన్ చేసుకొని కవల తప్పితే బాగా లేకుంటే ఆ టిఫిన్ మధ్యాహ్నం తింటుందమ్మా. ఈడ కుదరదు, ముగ్గురికి చేయొద్దు, మధ్యాహ్నం చేయాలా, సాయంత్రం రొట్టె కాల్చాలా, ఇంక ఈడ పని ఎక్కువనే ఉంటుంది.
ఆడైతే అట్లే చేస్తా ఆ టిఫినే. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే వేసేస్తున్నా. అయినా నీ వంట ఎవరికి కావాలో లక్ష్మి, నీ మాటలే కావాలంటారా? ఈ మధ్య కొంచెం కొంచెం కాంప్లిమెంట్లు వచ్చేసరికి నాకు కొంచెం కళ్ళు పైకి ఎక్కినాయి అనమాట. వీడియో సరిగ్గా చేయట్లే. మా బావ అంటున్నాడు వీడియోలు కొంచెము పోతున్నట్టున్నాయి చూసుకో కొంచెం అన్నాడు. ఏమో మరి నాకు తెలియదు కదా వీడియోస్ ఎట్లున్నాయనేది. మా అమ్మ అయితే నా వీడియోస్ ఈరోజు చూసింది. ఏమో ఎట్లున్నాయి నా వీడియోస్?
బాగుండమ్మా.
మా అమ్మ మా బావ ఫోన్ వచ్చింది కదా, ఫోన్ ఇప్పించుకొని చూసింది. మా బావ అత్తమ్మ నా నెట్ అయిపోతుంది అత్తమ్మ అంటే, ఉండబ్బాయి నువ్వు చూడనే లేదు వీడియోలు ఎట్ట చేసిందో ఇంటికాడ అని. నా మొబైల్లో చూపిద్దును కానీ నా మొబైల్లో చూసినా రావు మా అవర్స్ అని చెప్పినా. అయితే వద్దొద్దు నేను చూడను మా అమ్మ అవర్స్ వస్తేనే చూస్తాను అనింది. చూడండి మా అమ్మ ఎంత సపోర్ట్ చేస్తుందో నాకు. నెక్స్ట్
చేయాలి కదా, చేయకుంటే ఎట్టాంగా? మేమంటే కష్టపడి ఏదో చదివించినాము, అంత ఏం సంపాదించి లేకపోతే మీరైనా కష్టపడుతున్నారు, కష్టపడి సంపాదించుకొని మీరైనా బాగుంటే మాకు అదే కదా సంతోషము.
మా అమ్మ ఇచ్చినంత సపోర్టు బా ఎవరు ఇయ్యరు ఫ్రెండ్స్. ఆయిల్ వేసినప్పుడు దూరంగా వెళ్ళండి, ఎందుకంటే ముఖం మీద చుమ్మా అంటాయి అవి కూడా.
అదిగో నాకు ఈ వంట చేయడం అంటే భలే ఇష్టమే కానీ భయము. అది పట్ట పట్ట అంటాను నాకులాగా కోపము. పచ్చిమిర్చి పక్క తీసి టమాటా వేసానమా, దీంట్లోనే ఏం చేసాను కలిపి.
వేసేయి. నీ ఇష్టం అది.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వంట కూడా నా ఇష్టం అని చెప్తుంది, ఎందుకంటే వాళ్ళు చెప్పాను నేను కాబట్టి.
అంతే కదా.
నాకు నచ్చినట్టే చేస్తా, వాళ్ళు చెప్పినట్టు నేను చేయను అనమాట. కత్తి తిప్పుతున్నావు మొబైల్లో, దీంట్లో వీడియోలలో అంది మా అమ్మ. నేను నార్మల్గా తిప్పుతున్నా, ఏం పెద్ద అటు ఇటు కాదు. బా చాలా మంది చాలా కాంప్లిమెంట్లు ఇస్తున్నారు. మౌనికాకైతే ఎక్స్ప్రెషన్స్ ఏమన్నా ఇస్తావా నువ్వు వీడియోలలో అన్నది. నేను నా పరువు అయింది నీ వల్ల, నువ్వు పొట్టుకున్నానని చెప్పి అందరికీ చెప్పినావు.
పొట్టి కూడా అంటే నేనేమన్నా చూడమ్మా పైకి లేచి కాలు పైకెత్తి పైకెత్తి బియ్యం వేచ్చంటే.
అయినా వీడియో అది అందరు చూడలేదు, మౌనిక అక్క పూర్తిగా చూసింది వీడియో అది.
అదే కదా.
మౌనిక ఒక్కటి కామెంట్ పెట్టింది, లక్ష్మి లక్ష్మి నువ్వు హైట్ ఉన్నావని తెలిసిపోతుంది లేరా అందరికీ అని. ఆ అక్క ఒక్కటి కామెంట్ పెట్టింది.
అంతే కదా.
నేను అందరి నుంచి ఎక్స్పెక్ట్ చేసిన అందరు ఖచ్చితంగా హైట్ గురించి కామెంట్ వస్తుందేమో అని, లేదనమాట. ఆ అక్క ఒక్కటే మొత్తం వీడియో చూసింది, ఆ అక్క కామెంట్ అయితే చేసింది. నాకైతే బల్ల అంటే మిగతా వాళ్ళు మేము చూడలేదా నాకు అన్ని కామెంట్ చేయాలి చూసింటారు, బట్ ఆ అక్క ఒక్కటి కామెంట్ చేసిందని చెప్తున్నా. మళ్ళీ ఇది కూడా బాధ, నువ్వు మా గురించి నెగిటివ్ చెప్తున్నావు అని అనుకుంటాను. నేను ఎవరి గురించి నెగిటివ్ చెప్పానండి. మా అమ్మకి ఇంకా చైన్ వస్తుంది, పులగమన్నం చూపిస్తా. అయితే వేయించేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ వేసి ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయించుకున్నా. ఈ గ్యాప్లో మాడిపండు తింటే నోరంతా పుల్లగా ఉంది ఫ్రెండ్స్. నేను మాడిపండు తినేది మా చెప్పాలన్నా మాడినామా, మాడిపండు పుల్లగా ఉందని చెప్పినా, అది కూడా తప్పేనా? అంతే కదరా.
అంతే అంతే.
మా అమ్మ నువ్వు ఒరే ఒరే అంటుంటే ఎవరితో మీ తమ్మునితోనా మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారేమో. మా అమ్మనేమో ఒరే ఒరే అనడం అలవాటు అయిపోయింది నాకు, అందుకు ఒరే ఒరే అంటానా. ఏరా ఎందుకంటాను మీ బిడ్డ అట్ట పిచ్చి పట్టింది దానికి, దానికి పిచ్చుకు కలిసింది, అది అప్పటి నుంచి అట్టే అంటుంది. ఇక్కడ వచ్చేసి పుల్లగానికి పెట్టేస్తున్నాను. ఏమో తెలియదు మా అమ్మని ఎందుకంటాను, చాలా నుంచి అంటాను, ఇప్పుడు కొత్తగా ఏమన్నది కాదు. ఫస్ట్లో మా అమ్మ ఒక 10 ఏళ్ళ కిందట గుండు పడుచుకొని వచ్చింది. గుండు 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 అని అన్నీ పిలుస్తాను ఇంకా. అందరూ ఏంది మీ అమ్మకి ఎంట్రుకలు లేవా, గుండు గుండు అంటున్నావే అన్నారా. ఆ ఓయమ్మ వీళ్ళందరూ ఫీల్ అవుతున్నారని ఇంకా మానేసిన గుండని. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇది స్టార్ట్ చేసిన. పచ్చిమిర్చికి గొంతు పోయింది ఫ్రెండ్స్, ఘాటు. మేము పులగం ఇట్నే చేసుకుంటాం. యాక్చువల్గా అయితే పులగం చేసుకునేది ఎప్పుడండి, ఫెస్టివల్స్ ఉంటాయి కదా, పండగలు ఉంటాయి కదా, అప్పుడే చేసుకుంటాండే. ఇప్పుడు ఏంది పండగ లేదు, పబ్బం లేదు, ఏమి లేదు. నోటికి ఏది తినబుద్ధి అయితే అది, ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు మేము చేస్తాం, మా ఇంట్లో చేస్తాను. ఈ మధ్య బిర్యానీలు ఎక్కువ చేసుకుంటున్నారు. మా ఇంట్లో బిర్యానీ చేయం మేము. నిన్న పలావ్ చేసినా కదా, దానిలో కొంతమంది బిర్యానీ అన్నారు. అది బిర్యానీ కాదు, బిర్యానీ బాస్మతి రైస్ వేసి మాంసం ముక్కలు వేసి చేసుకుంటే బిర్యానీ అంటారు. అది మామూలు రైస్, మామూలు రైస్తో చేసామన్నమాట. ఎండుమిర్చి చేసినా,
వేయరండి.
ఎండుమిర్చి చేస్తున్నాం మేము. ఇట్లా ఫస్ట్ ఆయిల్ వేస్తాం, ఆయిల్ వేసినాక ఎండుమిర్చి వేస్తాం. నిజంగా ఇది ఎవరికైనా తెలియకపోతే, ఎప్పుడైనా తినకపోయింటే చేసుకొని తినండి, బాగా అమృతం ఉన్నట్టుంది అంటారు మీరైతే. అంత అవసరమా నీకు అని అనుకుంటున్నారేమో. వాటర్ వేసానా? ఇదిగోండి మా అమ్మ ఈ జగ్గుతో బియ్యం తీసుకుంది. ఈ జగ్గుతో 2 వాటర్, రెండో మూడు, మూడు వాటర్, రెండున్నర మామ, 2 వాటర్ అంట ఫ్రెండ్స్.
రెండే రెండే.
ఒకటికి 2 వాటర్ వేసుకోవాలా? వేస్తానమ్మా.
పోసి.
తిరుమాతలో వచ్చినప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, ముఖాలు మాడిపోతాయి. అద్దో చీ అంటారు అనమాట అట్లా. మా అమ్మ వంట చేస్తున్నావా నువ్వు అల్లరి చేస్తున్నావు అర్థం కావడం లేదు నాకు అనేది ఫ్రెండ్స్. అంత పెద్ద మాట.
వీటిని పొట్టు పెసరపప్పు అని అంటారు మా సైడ్ అయితే. ఆన్ చేసినవారా? మా అమ్మ ఆన్ చేసింది అంటే ఏమో ఫ్రెండ్స్ అర్థమే కాదు ఇటు మాట్లాడుతుంటే నాకు. వీటిని పొట్టు బెల్ల అంటారు. ముందే నానబెట్టేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళకి ముందు నానబెడితే నచ్చదు అనమాట. ఈ పొట్టు అంతా పోతుందంట, కడిగితే రుచి ఉండదంట మా అమ్మకు. ఇక్కడ వచ్చేసి ఎసురు నీళ్ళు పోసుకున్నా, దీంట్లో బియ్యం కంబైన్ చేసుకొని కడిగి ఎసురుకేసేటప్పుడు చూపిస్తాను. నీళ్ళు అయితే మసులుతున్నాయి. రండి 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 చూడండి ఒక్కసారి. ఈ సందర్భంగా ఒక పాట పాడదాం అనుకుంటున్నా. ఎన్నెన్నో జన్మల బంధం మూసుకొని పనుస్కా అని మా అమ్మ నేను ఫ్రెండ్స్, నేను కాదు. ఇలాంటప్పుడు మనం పసుపు వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇలా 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 వేసుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా వేసుకున్నా పడుతుంది. అది ఓవర్ యాక్షన్ అంటారు దాన్ని. మనం చేసేది ఓవర్ యాక్షన్, అలా ఓవర్ యాక్షన్ అంటారంటే దాన్ని అనేది ఏమంటారు. ఉప్పు పసుపు ఒక దగ్గర పెడితే మా అమ్మ కోపం వస్తుంది, అయినా కానీ నేను పెట్టిన. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇంత ఉప్పు పడుతుందంటవా?
పడుతుందిలే.
పడుతుందంట ఫ్రెండ్స్. ఉప్పు అయితే వేసుకోవాలి. ఉదయమే ఫ్రెండ్స్ ఉప్పు అయితే మిక్సీ పట్టిన. మా ఇంట్లో ఎవ్వరు పని చేయరు ఫ్రెండ్స్, నేను ఒక్కనే చేస్తాను. అన్ని పనులు చేసేసి చెమట పడుతుంది నాకైతే, ఎంత కష్టపడుతున్నానో. చెప్పిన జాలే, ముందు బియ్యం వేసుకో ఎసుటికి ఉడుకుతున్నాయని మా అమ్మ. అవి మసులుతున్నాయి చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి అనమాట, బాగా కనిపిస్తున్నాయి. వాటర్ బాయిల్ బాయిల్ వాటర్ అట్లా అయిన తర్వాత బియ్యము ఏమో మర్చిపోయిన పేరు, ఆ పెసరపప్పు ఫ్రెండ్స్, పెసరపప్పు నానబెట్టుకునేవి దాంట్లో వేసుకోవాలి. నేను చెప్పినా కదా చేతులు వేసుకోకూడదు, జస్ట్ బియ్యం వేసుకోవాలా అని చెప్పినా కదా. ఎందుకండి నేనైతే చేతులు వేస్తా, మీరు మాత్రం చేతులు వేసుకోకండి, నాకు అందదులేండి, నాకు ఎందుకు వచ్చిన బాధ, నా ఎట్ట అందదు. పొట్టి బుడంకాయ తెలిసిపోయింది అందరికీ, ఇజ్జత్ పోయింది నిన్న. కాళ్ళు ఎత్తకుంటే అంత పెద్ద గిన్నెలో ఎట్లా చెప్పండి, మీరైనా చెప్పండి, ఎంత ఎత్తుకుంటే మాత్రం అది చూడండి నీళ్ళు పడతాను మీద. మా అమ్మ పొట్టి అని అందరూ చెప్పేసింది. ఆయన వాళ్ళకు ముందే అర్థమైందిలే, మా బావ పొట్టి పొట్టి అంటారు అప్పుడే అర్థమైందిలే. కానీ ఆయన మనకు పరువు ఉందే పోనీకి ఎప్పుడో పోయింది. చిన్న పిల్లలతో షీ కొట్టించుకున్నప్పుడే పోయింది నా పరువు, ఇప్పుడే ఉంది నా పరువు. వద్దులే, ఫ్లాష్ బ్యాక్ లేకపోతే బాగుండదు. గతం గత. ఇట్లయితే బియ్యం అంతా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత ఎట్లా ఉంటుందో చూపిస్తా. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్నిసార్లు చెప్తాను ఈ పిల్ల పాపం ఒక్కసారైనా దేకుదామని దేకండి నన్ను. ఈరోజు కొంచెం ఫ్రెష్ అప్ అవ్వలేదు ఏమనుకోమాకండి. అయినా మనకు అందం ముఖ్యం కాదండి, వీడియోస్ ముఖ్యం. మనం పచ్చనే వీడియో చేయాల్సిందే. మనం కింద పడి దొరుకుతానే ఇట్లా పానం పోతానే నా ముందు వీడియో అప్లోడ్ చేయండి, తర్వాత చూద్దాం. నిన్న ఒక విషయం జరిగింది చెప్పమంటారా? చెప్తే మీరు బోరుగా ఫీల్ కారా? చెప్పమంటారా? ముందు మా అమ్మకు చేయొచ్చింది అడగాలి, తర్వాత చెప్పాలి మేడం. ఏమ్మా చేయను స్నాప్ చేద్దామా ఒకసేపు, మళ్ళీ చెప్దాం, ఉడికేటప్పుడు చెప్దాంలే. మా అమ్మ నేను వీడియోలో ఏం చెప్తానో మర్చిపోతానని ఎన్నిసార్లు గుర్తు చేస్తాను, ఇలా ఏదో చెప్తానంటావు కదా మర్చిపోక మర్చిపోక అని. ఇంత లోపల కామెంట్స్ వచ్చినాయి. ఈరోజు వీడియో పోస్ట్ చేసినా కదా, ఈరోజు ఏం రోజు మా? శనివారం.
ఈరోజు శనివారం.
శనివారం రోజు వీడియో పోస్ట్ చేసినాను కదా, అదే నా వీడియో ఎవరు చూడట్లేదని ఆ కామెంట్స్ చూస్తాను అనమాట. అంత లోపల మా అమ్మ 2 సార్లు అన్నము కలబెట్టేసింది, చూపిస్తా చూడండి. ఏంది మా పసుపు కొంచెం అయినట్టుంది.
చాలులే.
అన్నం అయితే ఇంకా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్కి, సేమ్ మన పలావ్ ఉన్నట్టే ఉంటుంది, మాట్లాంటివి మగ్గుతూ ఉంటుంది. కామెంట్స్ గురించి అయితే నేను ఇలాగ విషయం చెప్తా అన్నా కదా, ఎన్నికి మా ముందే దొడ్డుకున్నా నేను. మా అమ్మ చూడండి ఫ్రెండ్స్ ఇంతలా చూపించారు నన్ను, నా అంతలా లేను. మా బావ ఫోన్లో మాట్లాడుతున్నాడా, ఏందిరా ఈ మధ్య బిజీ అయిపోయినావు, ఫోన్ సరిగా మాట్లాడట్లేదు అన్నాడా. సరే అని చెప్పేసి మాట్లాడుతానే, సర్లే బావ బాయ్ అంటే మా బావ ఉండి సరేరా బాయ్ రా పడుకో గుడ్ నైట్ అని చెప్తే, సరే బాయ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, ఇదే మాట అన్నా మా బావ అయితే ఏం నమ్ము, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి ఏడమ్మా.
ఫోన్లో చేయాలన్నా నీకు అన్నాడు. భలే నవ్వు వచ్చింది. ఎవరు మాట్లాడినా మా అమ్మ కూడా సరే సబ్స్క్రైబ్ చేసుకోపోయాను. ఇద్దరు ముగ్గురికి అట్లనే చెప్పినా నాకైతే నవ్వు వస్తా ఉంది. మా బావ అయితే 2-3 సార్లు అట్లనే చెప్పినానంట. ఇంకా పిచ్చి పడుతుంది నీకు యూట్యూబ్ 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 అని యూట్యూబ్ మీదే పడినావు నువ్వు. ఎవరున్నా చూడు హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో కూడా అందరు అట్నే అంటారమ్మా. మా అమ్మ లేచిన దగ్గర నుంచి అందరికి హాయ్ ఫ్రెండ్స్ తినారా, హాయ్ ఫ్రెండ్స్ అన్నమైందా, ఇట్లనే పిలుస్తాను.
అంతే అంటుంటుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిచ్చి ఏమన్నా పట్టిందేమో నాకు, ఎంత అడిక్ట్ అయిపోయినానో యూట్యూబ్కి. నేను వీడియో చేయకపోతే వాయిస్ ఏం చెప్పాలని టెన్షన్ అయిపోతుంటుంది నాకు. అంటే మాటలు ఏం మాట్లాడాలని టెన్షన్ కాదు, వీడియో లేకపోతే నేను మాట్లాడలేకపోతున్నానని టెన్షన్ అనమాట. అంత పిచ్చి అంత ఎరితనం నాది. ఇప్పుడే వీడియోస్కి కామెంట్స్ చూసిన, Nagamani Eduri village house wife and sister ఉన్నారు, మంచిగా కామెంట్స్ చేస్తున్నారు. నాకు ఈ మధ్యనే పరిచయం పాప, ఆమె ఎప్పటి నుంచో నాకు కామెంట్స్ చేస్తున్నారు పాప, నిజం చెప్తున్నా. నేనే ఆమె వీడియోస్ చూడలేదు. అంటే ఇంతమంది చేస్తున్నారు, పేర్లు కన్ఫ్యూజన్ అనమాట. నాగమణి అని ఇంకొక ఆవిడ కూడా ఉన్నారనమాట. అందుకని నేను కన్ఫ్యూజ్ అయిపోయినా. ఆమె ఛానల్కి వెళ్ళి చూస్తాను నేను, ఈమె ఛానల్ చూడట్లేదు. మళ్ళీ ఒకరోజు కామెంట్ చేసింది పాపం, అప్పుడు నేను వెళ్ళి చూస్తున్నాను అనమాట. పాపం అక్క నేను మీ వీడియోస్ చూస్తున్నానండి లక్ష్మి గారు, మీరే చూడట్లేదు అని అయితే చెప్పింది. సారీ అక్క, నేను నిజంగా పేర్లు కన్ఫ్యూజన్ ఉండడం వల్ల నేనైతే చూడలేదు. ఎంత మంచి కామెంట్ చేసిందో, నా యాటిట్యూడ్ అంటే ఆమెకి ఇష్టం అంట. జస్ట్ ఇప్పుడే కామెంట్ వచ్చింది, నేను కామెంట్ చదివి మా అమ్మకు చెప్తే నిన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారా అనేది మా అమ్మ అయితే, చూడమ్మా ఉన్నారంట, తగ్గేదే మనం అందరికి నచ్చుతాము, కొంచెం టైం పడుతుంది అంతే. ఇలాగా పిల్లల గురించి అన్నాను కదా, పిల్లల చేతిలోనే పరువు పోయిందని జస్ట్ ఊరికేనే పిల్లలు నేను తిట్టుతా కొడతా అందుకని చెప్పేసి వాళ్ళు ఏ రానిపోయి నీ కాడికి నువ్వు తింటావు నువ్వు గుచ్చుతావు అంటారు అనమాట. అందుకు పరువు పోయింది ఫ్రెండ్స్ అందరిలో అని చెప్పిన. మొత్తానికైతే మా అన్నం రెడీ అయిపోయింది. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు హెల్త్ ఎట్లుందని అయితే అడిగినారు కదా అందరూ, బాగుంది. కన్నులో మాత్రం గుల్ల ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్, కంట్లో గుల్లలేసింది, అంత ఈజీగా పోదు. ఐ డ్రాప్స్ ఉన్నాయి, ఐ డ్రాప్స్ వేసుకుంటా ఉన్నాను. Thanks అండి అడిగినందుకు అందరికీ. అడిగింది ఎవరంటే నాగమణి అక్కనే అడిగినట్టుంది. అక్క చాలా thanks అక్క. నా వీడియోస్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.